హాయ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం తో పాటు దామో బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ వారితో ఒకసారి మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సార్ చంద్రబాబు నాయుడు గారు తన సొంత ఎమ్మెల్యేల పైన దాదాపు ఇరవై మంది పైన కేసులు పెట్టబోతున్నాడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉందని చెప్పేసి వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్ మరి ఇది నమ్మసక్యంగా ఉందంటారా ఇది పాజిబుల్ అయినా మరి ఎందుకు వీళ్ళ యాక్షన్ తీసుకునే తీసుకుంటున్నారు దీని అంటే దీనికి కారణాలు ఏంటి నిజమైన కాదు సార్ యాక్చువల్గా ఈ కూటమి ప్రభుత్వం అనూహ్యంగా మెజార్టీ వచ్చింది నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి కూటమికి అందులో ఎనభై మంది కొత్తగా వచ్చిన ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అది కాకుండా ఒక వార్త చక్కర్లు కొట్టే వార్త ఏంటంటే అది లొకేట్ తీసుకున్నాడా లేకపోతే చంద్రబాబు పార్టీ తీసుకునిందా పక్కన పెడితే చాలామంది ఎమ్మెల్యేలు ముప్పై నుంచి నలభై కోట్ల డబ్బులు పార్టీకి కావచ్చు లోకేష్ కావచ్చు ఇచ్చారు సీటు కోసం అనేది ఒక వార్త అప్పటి నుంచి ఎప్పటి నుంచో ఉంది రెండవది ఖర్చు కూడా విపరీతంగా ఈసారి పెట్టారు ఎందుకంటే జగన్ తర్వాత అంటున్నారు కానీ జగన్ వ్యతిరేకత అని అప్పుడు ఎవరు అనుకోలే తెలుగుదేశం గెలవచ్చేమో కానీ టైట్గా ఉంటుంది జగన్ ఓడిపో ఓడిపోతాడని ఎవరు అనుకోలే సీట్లు తగ్గొచ్చేమో అనేది ఎక్కువ మంది అనుకున్నారు అందువల్ల ఖర్చు విపరీతంగా పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది సో దానివల్ల ఒక్కొక్క ఎమ్మెల్యే వంద కోట్ల వైపు పైగా ఖర్చు పెట్టారు సో ఆల్రెడీ కొంతమంది కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు గత పదేళ్ళ నుంచి రాజకీయాల్లో ఉంటూ కొంత ఖర్చు పెట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నారు ఎందుకంటే రాజకీయాలు ఏమి రాజకీయాలు వ్యాపారమే కావచ్చు కానీ ఆ వ్యాపారంలో అందరికీ లాభాలు రావు కొంతమందికే వ్యాపార లాభం వస్తుంది మిగతా అందరూ ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉండాల్సిందే అందువల్ల రాజకీయాల్లో చేరి చాలా నష్టపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు సో అలాగా ఈ ఎమ్మెల్యేలు ఫర్ ఎగ్జాంపుల్ రాయలసీమలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అతను ఫస్ట్ టైం అతని పేరు నేను చెప్పను కానీ ఫస్ట్ టైం వచ్చాడు అతను ఎప్పటి నుంచో పదేళ్ల పై నుంచి పనిచేస్తున్నాడు అక్కడ పర్టాల రావి లాంటి వాళ్ళతో అతను ఢీకొనేవాడు సొంత పార్టీలోనే ఇతనికి ఎక్కడ డబ్బులు తినే అవకాశం రాలేదు సంపాదించుకునే అవకాశం రాలేదు ఖర్చు పెడతానే ఉన్నాడు ఇప్పుడు ఎమ్మెల్యేగా అయ్యాడు అతను ఏమైపోయాడంటే మటన్ కొట్టాడు దగ్గరకు కూడా వాడికి మంత్లీ ఇది పెట్టేస్తాడు టార్గెట్ ఇచ్చాడు వాడు మంత్లీ ఇంత ఇచ్చేయాలి సో ఈయనకి అలాగా చివరికి తన సొంత పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉండే నాకు తెలిసిన ఒక కేబుల్ ఆపరేటరుకి ముప్పై లక్షలు టార్గెట్ పెట్టాడు ఎవరు ఎమ్మెల్యే ముప్పై లక్షలు ఇతను ఇవ్వలేడు కదా ఇతను వ్యాపారం నడవదు ముప్పై ఇస్తే అందుకని ఇతను చంద్రబాబు లోకేష్ దగ్గరకు కూడా పోయాడు అక్కడ ఉన్న మినిస్టర్ కూడా ఇతనికి ఫ్రెండ్ ఎమ్మెల్యే సో మినిస్టర్ ఏం చేయలేకపోయాడు చంద్రబాబు లోకేష్ ఆ ఎమ్మెల్యేని ఏం చేయలేకపోయారు చివరికి ఇక్కడ ఎవరినో పట్టుకొని తెలంగాణలో హైదరాబాద్లో అతను ఆ ఎమ్మెల్యే ఆస్తులు ఉన్నాయి కాబట్టి బెదిరించి అతను లొంగ తీసుకున్నాడు కేబుల్ ఆపి నెలకి ఇప్పుడు మూడు లక్షలు ఎంతో ఇస్తున్నాడు అంటే తెలుగు ఇదొక ఎగ్జాంపుల్ ఇలాగా నేను ఇంకొక ఎగ్జాంపుల్ వచ్చి మా ఫ్రెండ్కి ఫ్రెండ్ ఒక దగ్గర ఒక ఫ్యాక్టరీ మూసేస్తే ఆ ఫ్యాక్టరీని కొన్నాడు నలభై కోట్లకి ఆ ఫ్యా ఆ ఫ్యాక్టరీని తను ఏదో రియల్ ఎస్టేట్ చేసేదో చేద్దాం అనుకుంటే అక్కడ ఎమ్మెల్యే నుంచి ఫోన్ వచ్చింది ఒక పది ఎకరాలు పక్కన పెట్టమ్మ మనకని ఇదేందుకు పది ఎకరాలు పెడితే నేనేమి చేయాలని అతను అతను కూడా లోకేష్ చంద్రబాబు వరకు వెళ్ళాడు కానీ అతనికి ఏమీ జరగలే చివరికి అతను ఎవరినో పట్టుకొని వేరే వాళ్ళకి అమ్మేసి అతను బయట పడిపోయాడు సో మొన్న నేను ఊరు వెళ్తే నెల్లూరు జిల్లాకి వెళ్తే అక్కడ పోయో పోయిన పది నిమిషాలకి అక్కడ నాకు చెప్పిన వార్త ఏంటంటే మీరు దారిలో వస్తున్నప్పుడు తైలం చెట్లు తోపులు ఉండేవి కదా తోటలు ఇప్పుడు లేవు చూసారా మీరు కొట్టేశారా అవును నేను చూసాను కొట్టేసి ఉన్నారు కదా అంటే అవి యాక్చువల్గా అదేంది అగ్రిగోల్డ్ గోల్డ్ అవి కోర్టులో పెండింగ్లో ఉంది కేసు దాన్ని ఎమ్మెల్యే కొట్టేసుకున్నాడు అని చెప్తున్నారు దాని మీద జనం కూడా తిరగబడ్డారని అంటే ఇక్కడ చెప్పొచ్చేది అంటే మనం ఎమ్మెల్యేలని నిందించలేము ఎందుకంటే ఎమ్మెల్యేలు మేము ఇంత డబ్బులు ఇచ్చాము ఇంత ఖర్చు పెట్టాము మేము మాకెక్కడి నుంచి డబ్బులు వస్తుందని వాళ్ళు అడుగుతారు అందువల్ల ఏమైపోయిందంటే తెలుగుదేశం వాళ్ళను కూడా ఎమ్మెల్యేలు వదలట్లేదు లోకల్ ఎమ్మెల్యేలు తెలుగుదేశం వాడా మనోడా తనోడా లేదు ఎక్కడ సోర్స్ ఉంటే దాన్ని మింగేయాలి ఎందుకంటే ఈ ఈ ఎన్నికలు వస్తాయేమో తెలియదు ముందస్తు ఎన్నికలు వచ్చాయనుకో ఈ మూడేళ్ళే టైం ఉంటుంది మూడేళ్లలో కనీసం టార్గెట్ మూడు వందల కోట్లు అంటే సంవత్సరానికి వంద కోట్లు సంపాదించాలి వంద కోట్లు సంపాదించాలంటే వాళ్ళకి ఎక్కడ ఏది దొరికితే అది తినేయాలన్న దీంట్లో ఉంటారు పైగా గత ఐదేళ్ళు కూడా లేదు కదా వాళ్ళకి సో ఇది ఒక వ్యవహారం రెండవ వ్యవహారం ఏమంటే ఆల్రెడీ ఐదేళ్ళుగా వైసీపీ నాయకులు ఇదే మాదిరిగా తినే కార్యక్రమంలో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు వచ్చారు ఫర్ ఎగ్జాంపుల్ ఇసుక అనుకో ఇసుకలో వైసీపీ నాయకుడు ఒక చోట ఇసుకని తవ్వేసి వాడు ఎక్కడెక్కడ ఎలా అమ్ముకోవాలో ఒక సిస్టంలోకి వెళ్ళాడు ఇప్పుడు ఇతను కొత్తగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాడు ఇతనికి ఈ సిస్టమ్ అంతా తెలియదు అప్పుడు వైసీపీ ఎమ్మెల్యే పాత ఎక్స్ఎమ్ ఇతన్ని అప్రోచ్ అయ్యి తెలుగుదేశం అని అరే భాయ్ నీ వాటాని ఎంత చూపిచ్చేస్తాను నేనే కంటిన్యూ చేసుకుంటాను నాకు అన్నీ తెలుసు కదా నేను చేసుకొని వెళ్ళిపోతే నీ వాటా నీకు ఇస్తా అన్నప్పుడు ఇతను కూడా బార్గెన్ చేసుకొని పది రూపాయలు ఇస్తా అంటే ఇరవై రూపాయలు ఇవ్వను పదహైదు రూపాయలు ఇవ్వను ఒప్పందం కుదుర్చుకున్నాడు ఇలాగ వైసీపీ వాళ్ళు తెలుగుదేశంలో హ్యాపీగా చాలా చోట్ల వ్యాపారాలు చేసుకుంటున్నారు ఇది తెలుగుదేశం మీడియానే సీరియస్గా బయట పెడతా వస్తుంది గత కొంతకాలంగా అంటే దీన్ని చంద్రబాబు కానీ లోకేష్ కానీ కంట్రోల్ తెలిసి కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి వాళ్ళు ఎందుకంటే వాళ్ళని కంట్రోల్ చేస్తే మనకే ఇబ్బందులు ఎందుకు లేదని అప్పుడప్పుడు పైకి కంట్రోల్ చేస్తున్నట్టు డ్రామా ఆడుతున్నట్టుగా చేస్తున్నారు ఇప్పుడు ఒక నిన్నటి నుంచి ఒక వార్త ఏం వైరల్ అవుతుందంటే ఇరవై మంది ఎమ్మెల్యేలని టార్గెట్ చేసి చంద్రబాబు కేసులు పెట్టబోతున్నారు ఎందుకంటే వీళ్ళ మాట కూడా వినట్లేదు ఎవడు కంట్రోల్ కావట్లేదు కాబట్టి కేసులు పెడితే దారికి వస్తారు రెండోది నాకు పేరు వస్తుంది చూడు చంద్రబాబు నిజాయితీ పొడు సొంత ఎమ్మెల్యేలని కూడా వదలలేదు అన్న పేరు నాకు వస్తుంది పవన్ కళ్యాణ్ కూడా దెబ్బ కొట్టినట్టు ఉంటుంది పవన్ కళ్యాణ్ ఎందుకంటే గవర్నమెంట్లోనే ఉంటూ ప్రతిపక్ష రోల్ ప్లే చేస్తున్నాడు కాబట్టి మనం కూడా దీన్ని మనమే ప్రతిపక్ష రోల్ ప్లే చేసామనుకో పవన్ కళ్యాణ్కి ఛాన్స్ ఉండదు జగన్కి ఛాన్స్ ఉండదు పేరు మనకు వస్తుంది అని చంద్రబాబు ప్లాన్ చేస్తున్నాడు అనేది ఒక వార్త ఇది ప్లాజిబుల్ అంటే రాజకీయాల్లో ఏమన్నా జరగచ్చు కానీ చంద్రబాబు ఈ స్థాయి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం పార్టీలో తీవ్ర వ్యతిరేకత వస్తుంది ఎందుకంటే ఆల్రెడీ జీవిరెడ్డి లాంటి వాళ్ళ విషయాల్లో చంద్రబాబుకి తీవ్ర వ్యతిరేకత వచ్చింది అట్లాగే కార్యకర్తలకి పేరుకేదో సమావేశాలు నడుపుతున్నారు కానీ డబ్బులంతా వీళ్ళు తినేస్తుంటే వనరులు కార్యకర్తలు కూడా సపోర్ అవుతారు కదా అక్కడ సో కార్యకర్తలకి ఏదన్నా ఫైనాన్షియల్ ప్రాఫిట్ లేకపోతే వాళ్ళకి ఏమి వాళ్ళు ఎందుకుంటారు ఓన్లీ నువ్వు గొప్పవాడు కార్యకర్తలతో సమావేశం మీ మీరేమో బలం ఇవన్నీ కుదరదు కదా నాకేంటి సార్ అంటారు కదా అందరూ సో ఇది చంద్రబాబుకు ఉండే ప్రాబ్లం సో చంద్రబాబు ఇరవై మంది ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టించబోతున్నాడు అని వార్తలు అయితే వస్తున్నాయి ఎందుకంటే గత కొంతకాలంగా కొంతమందిని చంద్రబాబు డిప్లై చేసి ఎమ్మెల్యేల మీద పనిత పనితీరు మీద మొత్తం రిపోర్ట్లు అయితే తెప్పించుకున్నాడు ఏ ఎమ్మెల్యే వాళ్ళు ఆ సర్వే చేసిన వాళ్ళు ఫేస్బుక్లో కూడా పెట్టారు నేను చూశాను అంటే ఏ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది ఎక్కడెక్కడ ఏ ఎమ్మెల్యే ఎలా భూ కబ్జాలకి ఇవన్నీ చంద్రబాబు అయితే నివేదికలు తెప్పించుకున్నాడు ఇలాగ అందరూ చేస్తారు ఎందుకంటే ఒకటి వాళ్ళని కంట్రోల్లో పెట్టుకోవడానికి ఒరే నీ జాతకం నా దగ్గర ఉంది నువ్వు మూసుకొని నేను చెప్పినట్టు వినకపోతే నీ అంతు చూస్తానని చెప్పచ్చు సో అలాగేమైనా చేస్తాడా అనేది చూడాలి అంటే మరీ మితిమీరిపోయి అరాచకాలు సృష్టిస్తే అక్కడ నెక్స్ట్ మనం గెలవనుకుంటే అప్పుడు చంద్రబాబు కూడా ఇబ్బందే కదా సో ఈ వాళ్ళు దోచుకోవడాన్ని చంద్రబాబు కూడా అర్థం చేసుకుంటాడు ఎందుకంటే వాళ్ళు ఖర్చు పెట్టారు ఇప్పుడు దోచుకోపోతే వాళ్ళు ఏం చేస్తారు కాబట్టి చంద్రబాబు కానీ లోకేష్ కానీ చూస్తున్నట్టు వెళ్తారు ఎక్కడి వరకు ఒక రేంజ్ వరకు వాళ్ళు మరీ తెలుగుదేశం వాళ్ళ మీద కూడా పడి దారుణంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉంటే ఇప్పుడు నేను చెప్పిన చెట్లు కొట్టేయడం ఇలాంటివంతా చేస్తూ ఉంటాయి చంద్రబాబుకు తలనొప్పి పోతుంది ప్రజల్లో లోకల్లో ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది వ్యతిరేకత వచ్చినప్పుడు దాన్ని వైసీపీ ఉపయోగించుకుంటారు సో ఈ చెట్లు కొట్టిన దానికి వ్యతిరేకంగా వైసీపీ వాళ్ళు ధర్నాలు చేసి అరెస్టులు అయ్యారు అక్కడ ప్రజల్లో కూడా వైసీపీ పట్ల కొంత సింపతి వచ్చింది వైసీపీ వాళ్ళే బెటరు వీళ్ళు ఇంకా దారుణంగా ఉన్నారని కంపారిజన్ జనంలోకి వచ్చినప్పుడు ఆయా నియోజకవర్గాల్లో రే పొద్దున తెలుగుదేశం ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి సో అందువల్ల చంద్రబాబు ఇప్పుడే కొంతమంది మీద చర్య తీసుకుంటే మిగతా వాళ్ళు దారికి వస్తారు ఎందుకంటే చంద్రబాబు మాట ఎవరు వినట్లేదు అనేది అయితే వాస్తవం మనం ఓపెన్గా చూస్తున్నాం కదా మన జేసీ ప్రభాకర్ రెడ్డి లాంటి వాళ్ళు చంద్రబాబుని కూడా ధిక్కరించే మాట్లాడుతున్నారు పంచాయతీ గ్రం అంటే కూడా వెళ్ళలేదు కదా ఆయన ఇది ఏం చేశారు ఆయనేం చేయలేనప్పుడు నన్ను మాత్రం ఏం చేస్తారు చంద్రబాబు అని మిగతా వాళ్ళు అందరూ అనుకునే అవకాశం ఉంది సో అదేదో సామెత ఉంది కదా పిల్లి గుడ్డిదైతే వీళ్ళకి డ్యాష్ చూపించిందని అలాగా చంద్రబాబు వీక్నెస్ని కనుక్కొని ఎమ్మెల్యేలు రెచ్చిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి దీన్ని చంద్రబాబు నిజంగా కేసులు పెట్టి బెదిరించడానికి వార్త చంద్రబాబే లీక్ చేయించి వదిలాడా లేకపోతే వై వైసీపీ వాళ్ళు వదిలారని తెలుగుదేశం మీడియా అంటుంది వైసీపీ వాళ్ళకి వదిలితే వైసీపీ వాళ్ళకి వచ్చే ఉపయోగం ఉంది దీంట్లో సో ఇది చంద్రబాబే లీక్లు ఇచ్చి ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టబోతున్నారు అని ఏరియాలు కూడా ఇస్తున్నారు